ఓం ఐం హ్రీం శ్రీం మహేశ్వరి మహాదేవి మహాలక్ష్మీ మృడప్రియా మహారూపా మహాపూజ్యా మహాపాతకనాశిని మహామాయా మహాసత్వా మహాశక్తిర్మహారతిః మహాభోగా మహేశ్వర్యా మహావీర్యా మహాబలా మహాబుద్ధిర్మహాసిద్ధిర్మహాయోగీశ్వరేశ్వరి మహాతంత్ర మహామంత్ర మహాయంత్ర మహాసన మహాయాగక్రమారాధ్య మహాభైరవ పూజిత మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిణి మహాకామేశ మహిషి మహాత్రిపుర సుందరి చతుష్షష్ట్యుపచారాఢ్య చతుష్షష్టికళామయి మహాచతుష్షష్టికోటి యోగిని గణసేవిత. అమ్మవారి యొక్క అనుగ్రహం పొందాలంటే గురువులు మన సాంప్రదాయాన్ని నిలబెట్టే మార్గాన్ని మంత్రం ద్వారా సర్వతంత్రాత్మిక మనోన్మని, మంత్రాత్మిక మనోన్మని అంటే అమ్మవారి యొక్క మూలమంత్రమే అమ్మవారి దివ్యమంగళ స్వరూపం. దివ్యమంగళ స్వరూపాన్ని ఏ విధంగా దర్శించాలని జపం చేయకూడదు. అనుష్ఠానం చేస్తుంటే ఆవిడ యొక్క రూపం కనిపిస్తుంది. రూపం కనిపించడం గురించి మంత్రం చేయకూడదు. మంత్రం చేస్తుంటే రూపమే కనిపిస్తుంది. మహేశ్వరి మహాదేవి మహాలక్ష్మి మృడప్రియ మహారూప మహాపూజ్య మహాపాతకనాశిని. ఆవిడ మహారూపంతో ఉంటారు. అంటే సృష్టి ఎంత పెద్దదో ఎవరికి తెలుసు? అంత సృష్టి ఎంతుందో ఆ సృష్టి అంతా ఆవిడ రూపమే. అటువంటి రూపాన్ని దర్శించాలి అంటే మన తరం కాదు కదా, ఎవ్వరి తరము కాదు. దేవతలు కూడా ఇప్పటివరకు కూడా ఆవిడ ఏమిటి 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 కాంత రూపమా చైతన్యమా అనే వెతుకుతూ ఉన్నారు. వాళ్ళు అలా వెతుకుతూనే ఉంటారు. కారణం ఏంటంటే వాళ్ళు విశ్వగర్భంలో ఉన్నాం, వాళ్ళు మనము కూడా, కాకపోతే దూరంగా ఉన్నాం. దేవతకి మానుష్య రూపంలో ఉండేటువంటి మహనీయులకి, మంత్ర సాధన చేసేటువంటి వ్యక్తికి, తపస్శాలికి, యోగికి, మునికి సాంద్ర కరుణ, అమ్మవారి యొక్క కరుణ వెంటనే వాళ్ళ దగ్గరికి వచ్చేస్తుంది. అదొక వర్షంలాగా, ఒక వర్షం ఇక్కడ పడుతూ ఉంటుంది, మరికొంత దూరంలో పడకపోవచ్చు, మరికొంత దూరంలో పడుతూ ఉంటుంది, మరికొంత దూరంలో పడకపోవచ్చు. అలాగే అమ్మవారి యొక్క చైతన్యాన్ని ఎవరైతే అనుష్ఠానం చేస్తూ ఉంటారో ఆ అనుష్ఠానం చేసేటువంటి ప్రతి జీవరాశి మీద, ప్రతి జీవి మీద, మనమే అనుకుంటా ఉండోయ్, చెట్లు చేమలు కూడా జపం చేస్తాయి, తపస్సు చేస్తూ ఉంటాయి. మనకు తెలియకపోవచ్చు. ఆవిడ సృష్టించిన సృష్టి అంతా ఆవిడ గురించే పరితపిస్తూ ఉంటుంది. ఒక పుష్ప చెట్టు ఉంది, నాలుగు పువ్వులు తప్పకుండా నేను తీసుకుంటే నీ దగ్గర చేరుస్తా అని చెప్పి ఆవిడ జపం చేస్తూ ఉంటుంది. కోసేవాడి జపం ఏంటి? నాలుగు పువ్వులు పూయాలని చెప్పి తీయాలని వాడి జపం.
అలాగే ఎంతమంది చేసినా ఆవిడ అనుగ్రహిస్తే అక్కడ చేరుతాయి, ఆవిడ అనుగ్రహించకపోతే ఇంకో దగ్గర చేరుతాయి. అంచేత జీవి ప్రతి ఒక్కడు కూడా సద్గతి ప్రదా, నేను ఈ విధంగా ఉండాలి అనుకోవడంలో తప్పులేదు, కానీ ఈ విధంగా ఉండడానికి కొన్ని కట్టుబాట్లు, నియమాలు, నిబద్ధతలు ఉన్నాయి. అవన్నీ కూడా గురువే చెప్పగలడు మనకి. ఒక సాంప్రదాయం గురువు ఉంటుంది. మనం తొందరపడినంత వేగంగా రిజల్ట్స్ రావు. ఎందుకంటే సాంప్రదాయంలో కలియుగంలో మనం ఉన్నామనే భావం మనకి తప్పకుండా ఉండాలి. ఎందుకంటే దుర్మార్గపూరితమైనటువంటి చక్రం తిరుగుతూ ఉంటే మధ్యలో మనం ఉన్నాం. ఎందుకంటే సన్మార్గాన్ని చూపించే చక్రం అది, కానీ దానికి ఏం చేసాం, దుర్మార్గం అనే చక్రం కదా మార్చేసాం. కారణం అది అమ్మవారు సన్మార్గాన్ని ఇచ్చారు, దుర్మార్గాన్ని ఇవ్వలేదు. అందుకే దుష్టదూరా దురాచార సమనే దోషవర్జిత అంటున్నాం. ప్రతి జీవి కూడా నేను గొప్పవాణ్ణి అనుకోవడం వల్లే ఇంత అనర్థాలకు కారణం వచ్చాయి. ఎవరూ గొప్పవాళ్ళం కాదు, సత్యం చెప్తున్నానమ్మా. ఎప్పుడు కూడా పీఠం గొప్పది, పీఠాధిష్టాన దేవత రాజరాజేశ్వరి గొప్పది. అంతేకాని వ్యక్తి ఎప్పుడు గొప్ప కాదు, కాదు, కాదు. వ్యక్తి ఎప్పుడూ కూడా శక్తిని కొలిచేవాడవుతాడు. శక్తిని కొలుస్తున్న కొద్దీ వాళ్ళు గొప్ప గొప్ప శక్తులు రావచ్చు. అది నిర్వీర్యం కాకుండా కాపాడుకోవాలి. నేను గొప్పవాడిని చెప్పి రోడ్డు మీదకి ఎప్పుడైతే వచ్చామో అమ్మవారు నిలవదు, నిలబెట్టదు. అది సత్యం. మహనీయులు ఎందుకు రాలేదు? వాళ్ళ దగ్గర 10 మంది వెళ్ళారు తప్ప వాళ్ళ 10 మందిలోకి ఎప్పుడు రాలేదు. సత్యం చెప్తున్నాను. ఎన్ని పీఠార్చలు ఈ రోజున మహనీయుల యొక్క దయ, వాళ్ళు చేసిన అనుష్ఠానము మనలో ఒక రకమైనటువంటి తేజం, ఉత్తేజం పరుస్తూ ఉన్నది. అంటే చెయ్యాలనే తపన మనకి పెంచుతూ ఉన్నది వాళ్ళ దయతో. అటువంటి అనుష్ఠానం ఎక్కడ జరుగుతుందో, అటువంటి నిలకడ ఎక్కడ ఉంటుందో, ఆ మహేశ్వరి తత్వమైనటువంటి చైతన్య స్వరూపాన్ని మంత్రం ద్వారా మనం స్వీకరించడం వల్ల గురు యొక్క అనుగ్రహము, అమ్మ అనుగ్రహానికి దగ్గరగా తీసుకువెళ్ళడము ఆ గురువే. అందుకే సాంప్రదాయేశ్వరి సాధ్వి గురుమండల రూపిణి అంటున్నాం. అమ్మవారి యొక్క సాంప్రదాయం తప్పకుండా మనం పాటించాలి. దక్షిణ సమయాచారాలు ఉన్నాయి, అమ్మాచారాలు ఉన్నాయి, కౌలాచారాలు ఉన్నాయి, బోల్డ్ ఆచారాలు ఉన్నాయి. మన ఆచారాలలో వెళ్ళి ఏం చేసినా అమ్మ పాదాలు తప్ప ఇంకోటి లేదు. కానీ కొన్ని ఆచారాలు చెయ్యొచ్చు, కొన్ని ఆచారాలు చేయకూడదు. ఆచారంలో వచ్చేటువంటి లోటుపాట్లు గురువే చెప్పగలడు. అది బహిర్గతం చేసి చెప్పేవి కాదు. అవి ఎందుకు చేయకూడదు అనే ప్రశ్న మనం వేయకూడదు. ఎందుకు చేయకూడదు వారు చెప్పారు అంటే ఏది చేయము. కారణం అంటే ఏ ఆచారంలో ఉన్న సమస్యలు ఆచారానికి ఉంటాయి. కానీ మన ఆచార్యం సమయాచార తత్పర, ఆవిడకి సమయాచారం గొప్ప ఇష్టం. ఆ సమయాచారంలో మనం వెళ్ళడం వల్ల అనుగ్రహాలు సదా లేటుగా వచ్చినా అనుగ్రహం శాశ్వతంగా ఉంటుంది. మనకు కావాల్సింది ఏంటి? శాశ్వతమైన నిధి కావాలి, అశాశ్వతమైన నిధులు కోరుకోకూడదు. అంటే అదృశ్య దృశ్యరహిత విజ్ఞాత్రే వేదవర్జిత.
ఆవిడ కనిపిస్తూ ఉంటుంది, కనిపించకుండా ఉంటుంది. ఈవేళ అద్భుతంగా కనిపించవచ్చు, రేపు కనిపించకపోవచ్చు. కానీ మనంత మాత్రాన్న నిన్న పూజ బాగా చేసాం, అమ్మవారు కనిపించింది, ఈవేళ పూజ చేయలేదేమో, అమ్మవారు కనిపించలేదనే భావంతో ఉండకూడదు. ఆవిడ అదృశ్యాదృశ్యలేద, కనిపిస్తూ ఉంటుంది, కనిపించకుండా ఉంటుంది. ఆవిడ యొక్క దయ మాత్రం ఎప్పుడు మనతోటే ఉంటుంది. దానికే మనం కట్టుబాట్లతో, నియమాలతో, నిబద్ధతలతోటి, మన పరిసరాల్లో ఉండేటువంటి భావంతో మన యొక్క బంధువర్గం, బంధువర్గం అంటే కేవలం అమ్మా నాన్న, చిన్నాన్న, పెద్దనాన్న, మామయ్య వాళ్ళు కాదు. బంధువుకు కుసుమ ప్రఖ్యామాలేన మనకు తెలియనటువంటి బంధువర్గం కొన్ని కోట్ల శక్తులు ఉన్నాయి. అందరం ఒకటే భావంతో చూసినప్పుడే అమ్మవారి యొక్క అనుగ్రహం సులువుగా లభ్యమవుతుంది. నేను వేరు నువ్వు వేరు అనుకుంటే అమ్మవారి అనుగ్రహం వస్తుంది, కానీ మన మాట మనకి ఇంత వస్తుంది. అంచేత మనం జాగ్రత్తగా ఒక పాత్రతో ఏ విధమైన పదార్థాన్ని తయారు చేసేమో ఈ పరమార్థ స్థితిని ఈ పాత్రతో తయారు చేసుకోవాలి. అంచేత ఆ పాత్ర నిండా వచ్చే పదార్థం ఎంతమందికి సరిపోతుందో అనేది కాదు, ఈ పాత్ర నిండా వచ్చే పరమార్థం ఎంతమందికైనా సరిపోతుంది. అది రుజువు చేశారు మహనీయులు. ఈ రోజున మహా అద్భుతమైనటువంటి ప్రపంచానికి ఏమి కావాలో వాళ్ళు తెలుసుకున్నారు. ఈ రోజున మనకి సంకేతాలు ఇచ్చారు. కల్ప రూపంలోని, ఈ రోజున మంత్ర రూపంలోని, శాస్త్ర రూపంలోని, యజ్ఞ రూపంలోని, యాగాదిక రూపంలో మనం చేస్తున్నామంటే వారు చేసినటువంటి కృషి అవాక్ అమానస అగోచరం. అంచేత వారి దయతో మనం బ్రతుకుతూ నేను గొప్పవాడిని చెప్పేటువంటి ప్రశ్న ఈ రోజు వరకు రాకూడదు. ఇదంతా కూడా మనందరి సౌభాగ్యం. మనందరం కష్టపడితే నిలబడేటువంటి పీఠాలు. మనందరం ఏకీభవించి మనందరం ఒకే భావంతో ఉంటేనే ఇటువంటి శక్తులు నిలుస్తాయి. ప్రపంచానికి అంటూ మనం ఏదైనా ఇచ్చే అవకాశం లభ్యమవుతుంది. అందరూ గ్రహించండి, నిగ్రహించండి. ఇప్పటికైనా పరమార్థ స్థితిని తెలుసుకోండి, నిద్ర మేల్కోండి. మహామాయ మహాసత్వ మహాశక్తి మహారతి. మహామాయ అనేటువంటి బురదలో కొట్టుమిట్టాడుతూ నిద్రపోతూ ఉన్నాం. తెలివిగా కళ్ళు, ఈ కళ్ళు తెరిచినా జ్ఞానం అనేటువంటి నిద్రమత్తులో వెళ్ళిపోతుంది. అంచేత అపారమైనటువంటి చైతన్యాన్ని వదులుకొని అపారమైనటువంటి ప్రమాదానికి మనం వెళ్తున్నాము. అది ఎంత మాత్రం మంచిది కాదు. అందరం కూడా కలిసికట్టుగా ఉంటే మంచి ప్రయాణం చేస్తాము. మహనీయులు చెప్తూ ఉన్నారు, చెప్తూనే ఉంటారు, రాబోయే రోజులు కూడా చెప్పే వాళ్ళు పుడుతూనే ఉంటారు. వాళ్ళ మాటని సత్యాన్ని గ్రహించి మనందరం నిలబడడానికి కృషి చేసుకోవడానికి ఇటువంటి పీఠార్చనలకి చక్కనైన మార్గం. సర్వం శ్రీ పరదేవతార్పణమస్తు.